ఓకే తమ్ముడు. గౌరవనీయులు పదమూడవ భారత ఉపరాష్ట్రపతి పెద్దలు వెంకయ్యనాయుడు గారు, త్రిపుర గవర్నర్ గౌరవనీయులు ఇంద్రసేనారెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గౌరవనీయులు అయ్యన్న పాత్రుడు గారు, నందమూరి రామకృష్ణ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు రవీంద్ర గారు, ఫరూక్ గారు, గౌరవ శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, బోడే ప్రసాద్ గారు, నెట్టెం రఘురామ్ గారు, కామినేని శ్రీనివాస్ గారు, తంగిరాల స్వామి గారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఉత్సాహంతో ఉన్న బుచ్చయ్య చౌదరి గారు, మీరు ఉపన్యాసం విన్నారు, ఏమాత్రం కూడా ఫోర్స్ తగ్గలేదు, అప్పుడు అట్లనే ఉండేవాడు. ఆర్టీసీ చైర్మన్ నారాయణరావు గారు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక ఇంటర్నేషనల్ జర్నలిస్ట్గా ఉండి ఎన్టీ రామారావు గారికి అత్యంత దగ్గరగా ఉన్నట్టు వ్యక్తి, దగ్గరగా చూసిన వ్యక్తి వెంకటనారాయణ గారు. ఈరోజు ఈ పుస్తకాన్ని రాసినటువంటి విక్రమ్ గారు, అదే మాదిరిగా జనార్దన్ గారు, కొలికపూడి శ్రీనివాసరావు గారు, సాయంత్రం నుంచి చూస్తున్నాను, మన నాయకుడు మన ముందర లేకపోయినా ఆయన స్ఫూర్తితో మీరు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే అంత ఉత్సాహంగా ఉన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు నలభై ఒక్క సంవత్సరాల కంటే ముందు సజీవ చరిత్ర, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం. వేదిక పైన వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఈ పుస్తకాన్ని చూసిన తర్వాత నా జ్ఞాపకాలన్నీ నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళాయి. ఆ జ్ఞాపకాలు నెమరు వేసుకునే అవకాశం కల్పించిన మిత్రులకి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు. చరిత్రలో చాలా సంఘటనలు జరుగుతాయి, ఎన్నో వాస్తవాలు ఉంటాయి. వాటిని మనకు చెప్పేది, భవిష్యత్ తరాలకు అందజేసేది పుస్తకాలే. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లో కూడా ఎనభై మూడు ఒక సంచలనం.
ఒక ప్రాంతీయ పార్టీగా పుట్టి ఒక అరుదైన ముద్ర వేసుకున్న వ్యక్తి, చరిత్ర సృష్టించిన వ్యక్తి, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనందరం కూడా సజీవ చరిత్ర, అందులో జరిగిన ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం కూడా ఎప్పటికీ సజీవంగా ఉంటుంది. నాడు జరిగింది కేవలం చరిత్ర కాదు, ప్రజాస్వామ్యంలో వర్తమానానికి భవిష్యత్తుకి ఒక సందేశం. ఇప్పుడే చాలామంది మాట్లాడారు. ఆ రోజులో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడమే ఒక ప్రభంజనం అయితే, తర్వాత ఆయన ఎక్కడికి పోతే అక్కడ రాత్రి బగళ్ళు వెయిట్ చేసి మంగళారతులిచ్చి ఆయనకు స్వాగతం పలికారు. రాత్రింబగళ్ళు పడిగాపులు కాసిన పరిస్థితి. తెలుగు పౌరుషం, తెలుగువారి ఆత్మగౌరవ నినాదాలతో ప్రజలందరూ కోరుకున్నట్లే ఎనభై మూడులో బ్రహ్మాండమైన మెజారిటీ, ఒక సునామీ సృష్టించారు. మూడున్నర దశాబ్దాల పాటు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీని ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున ఓడించారు. ప్రజలందరూ కూడా ఏకపక్షంగా నిలబడ్డారు. అయితే ఓసారి కాంగ్రెస్ పార్టీ చరిత్రలు కూడా మనం చూసుకుంటే నాటి కాంగ్రెస్ నాయకులు, ఢిల్లీ పెద్దలంతా కూడా చాలా కుట్రలు చేశారు. అలాంటి కుట్రలో భాగమే ఎనభై మూడు ఆగస్టు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇరవై నెలలే అయింది. ఇప్పుడే మిత్రులందరూ మాట్లాడారు. ఆయన ఆ రోజు మనం ఒకసారి గుర్తుపెట్టుకుంటే హార్ట్ ఆపరేషన్ రావడం, అప్పుడు ఇండియాలో మంచి వైద్యులు కూడా లేకుండా పోవడం, అందుకే అమెరికాకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసుకుని తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి మనం అందరం ఆనందంలో ఉంటే ఆ రోజే కుట్రకు తెరదీశారు. అయితే ఆ రోజు నాకు బాగా జ్ఞాపకం, ఇప్పుడు చాలామంది గుర్తు చేశారు, ఇంద్రసేనారెడ్డి గారు కూడా గుర్తు చేశారు, అదే మరి బుచ్చయ్య చౌదరి గారు కూడా చెప్పారు. అక్కడ వచ్చిన సమాచారం అంతా చూసిన తర్వాత నాకు ఒక అనుమానం వచ్చి, ఏదో కుట్ర జరుగుతూ ఉంది, దీన్ని తిప్పి కొట్టాలంటే ఎమ్మెల్యేలు మెజారిటీ ఉంటే తప్ప సాధ్యం కాదని రాత్రికి రాత్రే మొత్తం నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్ని ఆ రోజు రామకృష్ణ స్టూడియోస్లో ముషిరాబాద్కి చేర్చాం. అది గేమ్ చేంజర్గా అయింది. ఆ రోజు కానీ రాకపోయి ఉంటే, ఇంతమంది ఎమ్మెల్యేలు లేకపోయి ఉంటే ఏమాత్రం కూడా భయపడకుండా ముందుకు పోయే పరిస్థితి వచ్చేది.
అంత మునుపు కూడా చరిత్ర మీరు ఒకసారి చూస్తే నలభై ఏడు నుంచి ఎనభై నాలుగు దగ్గర దగ్గర ముప్పై ఏడు సంవత్సరాలు. ముప్పై ఏడు సంవత్సరాల్లో ఇరవై ఆరు ప్రభుత్వాల్ని పడగొట్టారు. పద్దెనిమిది నెలలకు ఒక్కొక్క ప్రభుత్వం పోయింది. కానీ ఈ మహాపోరాటంలో గెలిచింది ఒకే ఒక వ్యక్తి, అది నందమూరి తారక రామారావు గారు. దానికి కారణం రెండు వందల మూడు సీట్లతో గెలిపించారు. ఈరోజు మనం ఒకసారి చూస్తే ఆయనకు జరిగిన అన్యాయం ఒక పక్కనైతే, ప్రజాస్వామ్యానికి జరిగినటువంటి ద్రోహం కింద ప్రజలందరూ సంఘటితమయ్యారు. ఇప్పుడే ఇంద్రసేనారెడ్డి గారు చెప్పారు, అప్పట్లో ఇంద్రసేనారెడ్డి చాలా పౌరుషంగా ఉండేవాడు, హైదరాబాద్లో ఉండేవాడు. ఆయన నేరుగా వచ్చి అంటే మన స్టూడియోకి వచ్చి అక్కడి నుంచి ఇప్పుడు కూడా గుర్తు చేశారు, ఎమ్మెల్యే క్వార్టర్స్ పోతే వీళ్ళందరి మీద దాడి చేశారు. అక్కడి నుంచి నేరుగా ఎమ్మెల్యే క్వార్టర్స్కి అందరినీ తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి ఇంద్రసేనారెడ్డి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ముప్పై రోజులు కూడా. అదే మాదిరిగా వెంకయ్యనాయుడు గారు అయితే మన నాయకుడితో రాష్ట్రమంతా తిరగడం, దేశంలో ఉండే నాయకులందరినీ ఒక త్రాటిపైకి తీసుకురావడం. వెంకయ్యనాయుడు గారిని నేను డెబ్బై ఎనిమిదిలో కూడా చూశాను అసెంబ్లీలో. ఆ రోజు అసెంబ్లీలో ప్రతి ఒక్కరూ భయపడతారంటే ఈయన జైపాల్ రెడ్డి గారు ఉండేవారు. వాళ్ళు అసెంబ్లీని గజగజలాడించిన రోజులు అవన్నీ. అలాంటి వ్యక్తి పూర్తిగా సహకరించి మన నాయకుడు ఎన్టీ రామారావు గారు అంటే చాలా అభిమానంగా వెంకయ్యనాయుడు గారు ఉండేవారు. ఎన్టీ రామారావు గారు కూడా ఆయన అంటే చాలా అభిమానం. ఇవన్నీ మనం ఒకసారి చూస్తే ఆనాటి గవర్నర్ రామ్లాల్ జరిగిన సంఘటన మీరు చూస్తే మెజారిటీ ఉంది, మీరు అసెంబ్లీ సమావేశం చేయండి, నేను బలాన్ని నిరూపించుకుంటానని అంటే కూడా చాలా దౌర్జన్యంగా, ఇప్పుడే లోపల వస్తామంటే వెంకయ్యనాయుడు గారు చెప్పారు, ఆయన మాటలోనే మీరు వింటే అర్థమవుతుంది. అంత అప్రజాస్వామికంగా చేస్తే ముఖ్యమంత్రిగా గవర్నర్ కలవడానికి పోయిన ఎన్టీ రామారావు గారు తిరిగి పోలీసు వ్యాన్లో కంట్రోల్ రూమ్ తీసుకుపోయే పరిస్థితి వచ్చింది. ఆ ఒక్క సంఘటన దేశంలో ఉండే ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురి చేసింది. అంతేకాకుండా దేశమే కాకుండా భారతదేశం మొత్తం భగ్గుమనే పరిస్థితి వచ్చింది. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ప్రజలందరూ కూడా ఒకటయ్యే పరిస్థితికి వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతం అని కాదు, ఒక గ్రామం అని కాదు, తెలంగాణ, ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమ అందరూ ఒకటయ్యారు. ఎక్కడికక్కడ రోడ్డు ఎక్కారు, ఒక్క రోజు కూడా వదిలిపెట్టలేదు. ఇప్పుడే కొంతమంది మాట్లాడినప్పుడు చెప్పారు, వెంకటనారాయణ గారు మాట్లాడినప్పుడు చెప్పారు, నా చరిత్రలో నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి సంఘీభావాన్ని చూశాను. మేమందరం ఆ రోజు ఎమ్మెల్యేలు కాపాడుకోవాలి, ఒక ఎమ్మెల్యేకి మంత్రి పదవి, అప్పట్లో కోటి రూపాయలు మరి డబ్బులు ఆఫర్ చేస్తే వీళ్ళని కాపాడుకోవడం మాకు చాలా కష్టం అయిపోయేది. ఆ రోజు ఎంతోమంది సహకరించారు. మాకు తెలియని వ్యక్తులు, ఉదాహరణ మీరు ఒకసారి చూస్తే కర్ణాటకలో హెగ్డే గవర్నమెంట్ మాకు షెల్టర్ ఇవ్వాలి, దేశంలో ఎవ్వరూ ఇవ్వలేని రోజున కర్ణాటకలో మాకు అకామిడేషన్ ఇచ్చిన ఏకైక వ్యక్తి రామకృష్ణ హెగ్డే. ఆ రోజు ఆ రోజు అక్కడ రఘుపతి గారు మంత్రి. రఘుపతి గారిని అప్పచెప్తే రాత్రింబగళ్ళు మాతో ఉండి మొత్తం ఎమ్మెల్యేలకి ఏం కావాలో చేసిన సందర్భం అది. దేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ ఇతర ప్రతిపక్షాలన్నీ కూడా పద్దెనిమిది పార్టీలు జమ కట్టాయి. ఒకే మాట, ఒకే డిమాండ్ మీరు చూస్తే గవర్నర్ రామ్లాల్ రీకాల్ చేయాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. హేమా హేమీలు. ఈరోజు మీరు చూస్తే చరణ్ సింగ్, చంద్రశేఖర్, వాజ్పేయి గారు, అద్వానీ, జార్జ్ ఫెర్నాండెస్, కరుణానిధి, చండ్ర రాజేశ్వరరావు, మాకినేని బసవ పున్నయ్య, ఇలాంటి వాళ్ళందరూ క్షేత్ర కేంద్రంలో నేషనల్ లెవెల్లో సారథ్యం వహించారు. ఇక్కడికి వస్తే వెంకయ్యనాయుడు గారు, ఇంద్రసేన రెడ్డి గారు, దత్తాత్రేయ, సుందరయ్య గారు, ఇలాంటి మహామకులందరూ కూడా ఇక్కడంతా కూడా పోరాడారు. ఆ రోజు జ్ఞాపకాలు చూసుకుంటే కట్టుబట్టలతో నేను బయలుదేరి వెళ్ళిన తర్వాత ముప్పై రోజులు మళ్ళా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇంటికి వచ్చాం. నేను ఒక్కడే కాదు, నాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది త్యాగాలు చేశారు, జైళ్ళకి వెళ్ళారు, పోరాటాలు చేశారు. అంతిమంగా ఎమ్మెల్యేలు కూడా మీరు చూస్తే ఒక పట్టుదల, ఎట్టి పరిస్థితిలో ప్రజాస్వామ్యం కాపాడాలి, ఎన్టీ రామారావు గారికి న్యాయం జరగాలని పట్టుదలతో పోరాడారు, సాధించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఓసారి బాధ, ఆవేదన కలుగుతుంది. అదే సమయంలో మా అత్తగారికైతే క్యాన్సర్ కూడా ఉండేది.
ఈయనకు హార్ట్ ఆపరేషన్ అయింది, ఆవిడ క్యాన్సర్ ఉంది. ఆ తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆవిడ చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఇది కుటుంబంలో ఒకసారి తలుచుకుంటే చాలా బాధ, ఆవేదన. అదే సమయంలో ఎన్టీ రామారావు గారి పట్టుదల చూస్తే తెలుగు జాతి, అందుకే ఎన్టీ రామారావు గారు చిరస్థాయిగా తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో ఉండిపోతారు. అదే ఆయన పోరాడినటువంటి పోరాట పటిమ. అలాంటిది మనం ఎవ్వరూ మర్చిపోలేం. తప్పకుండా మనం మన ప్రయత్నాలు మనం చేస్తూనే ఉంటాం. ఈ దేశంలో భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వాలని అనునిత్యం పోరాడుతా వచ్చే వరకు, సాధించే వరకు ఈ పోరాటం ఆగదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే తమ్ముళ్ళు ఎన్ని గుర్తుపెట్టుకుంటే డెఫినెట్గా మనం అది ఈ రోజా రేపా ఎల్లుండా తప్పకుండా ఎన్టీ రామారావు గారికి భారతరత్న వస్తుంది. దానికోసం పోరాటం చేస్తాం, సాధిస్తాం. ఈరోజు ఇంకో పక్క మనం చూస్తే ఈరోజు మనందరం చూసినప్పుడు నలభై ఒక్క సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు ఈ పుస్తకాన్ని భావితరాలకు అందజేసినటువంటి జనార్దన్ గారిని, అదే మాదిరిగా విక్రమ్ గారిని, ఇక్కడుండే ఆ కమిటీ అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు మనం ఒక్కసారి చూసినప్పుడు ఇలాంటివి కొన్ని విషయాలు జరిగినప్పుడు మనకు అనిపిస్తుంది, ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర, తెలుగుదేశం పార్టీ ఒక చరిత్ర, ఎన్టీఆర్ ఆశయాలు శాశ్వతంగా ఉంటాయి. అదే సమయంలో ఆయన ఇచ్చిన మాట మీరు చూస్తే అనేక సందర్భాల్లో చెప్పిన మాట మనందరి చెవుల్లో ఇంకా వినపడుతూ ఉంటుంది. ప్రజలే దేవుళ్ళు, పేద సమాజమే దేవాలయం, పేదవాళ్లే దేవుళ్ళని చెప్పిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. ఈరోజు దేశమంతా అమలు చేసే పరిస్థితికి వచ్చింది. ఆయన నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు దేశం మొత్తం నదుల అనుసంధానం జరిగే పరిస్థితి వచ్చింది. ఆయన ఆ రోజు ఆడబిడ్డలకు ఆస్తిలో హక్కు ఇచ్చారు. ఈరోజు స్త్రీ శక్తి ద్వారా మా ఆడబిడ్డలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా మనం కల్పించుకున్నాం.
నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థల్లో తొమ్మిది శాతం రిజర్వేషన్లు పెడితే ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆడబిడ్డలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు వస్తున్నాయి. అంటే మనం చేసిన ప్రతి ఒక్క పాలసీ ఈరోజు దేశానికి ఆదర్శమైంది, భవిష్యత్తులో కూడా ఆదర్శంగా ఉంటాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక ఇంకొక విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన ఉద్యమం యాంటీ కాంగ్రెస్ ఉద్యమం. ఈరోజు మీరు చూస్తే దేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలు కలిపాడు, ఉద్యమం చేశాడు, నేషనల్ ఫ్రంట్ పెట్టాడు. ఆయన చేసిన ఫౌండేషన్ చూస్తే ఈరోజు భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం సుస్థిరంగా ఉంటుంది. నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలు పీఎం అయ్యారు. పదకొండో స్థానంలో ఉండే ఆర్థిక వ్యవస్థని నాలుగో స్థానానికి తెచ్చారు. రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే భారతదేశం అగ్రస్థానం కాబోతుంది. ఏ దేశానికి లేనటువంటి సుస్థిర పరిపాలన భారతదేశానికి ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. అలాంటి వ్యక్తి రేపు జన్మదినం. ఆ జన్మదినానికంటే ఒక ముందు ఒక రోజు ముందు మనం ఈ కార్యక్రమం పెట్టుకోవడం ఒక సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ చూసినప్పుడు నేను ఒక్క మాటలో చెప్పాలంటే, రామారావు గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు వైభవం, తెలుగుదనానికి ప్రతిబింబం, తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రతీక. ఇది ఎవ్వరూ కాదనలేనటువంటి నగ్న సత్యం. నేను ఒక మాట చెప్పేవాడిని, ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఏ సమస్య పరిష్కారం కావాలన్నా అధైర్యపడక్కర్లేదు. నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఒక్కసారి చూసి మీరు కానీ సంకల్పం చేస్తే ఇది సాధ్యం, సాధించి తీరుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన జీవితం కూడా విస్తరించిన వడ్డించిన విస్తరి కాదు. ప్రతి ప్రతిదీ కష్టపడి చదువుకున్నాడు, చేశాడు. పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చాడు. అందుకే ఎన్టీఆర్ ఒక ఆదర్శంగా మిగిలారు. నలభై తొమ్మిదిలో మన దేశం నటుడిగా క్యారియర్ మొదలుపెట్టాడు. పాతాళ భైరవి, మాయా బజార్, లవకుశ, దానవీర శూరకర్ణ, గుండమ్మ కథ, ఇలా ఎన్నో మరుపురాని చిత్రాలు నటించాడు. దేవుళ్ళు చూడలేదు కానీ శ్రీరాముడు ఎట్టుంటాడో, శ్రీకృష్ణుడు ఎట్టుంటాడో, కర్ణుడు ఎట్టుంటాడో చూడాలంటే అది ఎన్టీఆర్ రూపంలోనే మనం చూస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక రా సినిమాల్లోనే కాదు, ఒక రాజకీయాల్లో ఒక ఆదర్శ నేత, ఏ దేశానికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వచ్చని చెప్పినటువంటి నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుట్లో రెండు రూపాయల కేజీ బియ్యం, సగం ధరకే చీర దోవతి, యాభై రూపాయలకే హెచ్పి కరెంట్ ఇవ్వడం, ఇలాంటి పేదవాళ్ళందరికీ పక్కా ఇళ్ళు కట్టడం, ఒకటి రెండు కార్యక్రమాలు కాదు, అనేక కార్యక్రమాలు చేశాడు. అందుకే మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, ఎన్టీఆర్ అంటే రాజకీయాల్లో ఒక సంచలనం, ఎన్టీఆర్ అంటే ఒక ఉత్తేజం, ఉత్సాహం, ఎన్టీఆర్ అంటే ఆవేశం, ఆత్మాభిమానం, ఎన్టీఆర్ అంటే రామరాజ్యం, పేదల సంక్షేమం, ఎన్టీఆర్ అంటే నాటికి నేటికి ఎప్పటికీ తెలుగు జాతి వైభవం. అందుకే ఆలోచిస్తున్నాం, అమరావతిలో ఎన్టీ రామారావు గారు శాశ్వతంగా గుర్తుండే విధంగా తెలుగు భాష కూడా ప్రాచీన భాషగా డిక్లేర్ చేశారు. ఈరోజు మన వెంకయ్యనాయుడు గారి యొక్క కృషితో నెల్లూరులో సెంటర్ పెట్టారు. కానీ వారు కూడా మొన్న ఒక మాట అన్నారు, దాన్ని డెవలప్ చేయాలని. వారు అనుమతిస్తే ఆ సెంటర్ కూడా తీసుకొచ్చి తెలుగు వైభవం పేరుతో ఎన్టీఆర్ విగ్రహం పెట్టి పెద్ద ఎత్తున తెలుగు భాషకి, తెలుగు ప్రాచీన భాషగా దీన్ని భావితరాలకు అందించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని పెట్టారు. అదే తరహాలో తెలుగు జాతి గుర్తు గుర్తుండే విధంగా మన ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టి తెలుగు జ తెలుగు జాతికి కష్టపడిన ప్రతి ఒక్కరిని గౌరవించేట్టుగా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఆయన ఎప్పుడూ ఒకటే చెప్పేవాడు, భాష మీద జాతి మీద అభిమానం ఉండే వ్యక్తి ఎన్టీ రామారావు గారు. నేను అందుకే ఆయన తరపున మీ అందరికీ, ఆయన మన దగ్గర లేరు కానీ ఆయన ఆశయాలు మన దగ్గర ఉన్నాయి, ఆయన సంకల్పం మన దగ్గర ఉంది. ప్రపంచంలోనే తెలుగు జాతిని నెంబర్ వన్ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడే మీరు చూశారు, ఆ రోజు ఒక ఉద్యమం చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో సైలెంట్ ఉద్యమం. నేను చాలా ఎన్నికలు చూశాను, కానీ తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్తో యాభై ఏడు శాతం ఓట్లతో గెలిపించిన ఏకైక ఎన్నిక ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రెండు వేల ఇరవై నాలుగు. అది ఎన్డీఏ పైనుండే అభిమానం. ఆ అభిమానాన్ని శాశ్వతంగా ఇక్కడికి వస్తే మిమ్మల్ని అందరినీ చూస్తున్నా, ఇక్కడుండే మీరే కారణం. మీరందరూ సమిష్టిగా పనిచేసి అఖండ విజయాన్ని సాధించిన మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు మన నాయకుడిని మనం గుర్తుపెట్టుకుని మళ్ళీ భావితరాలకు అందించే విధంగా ఆయన చరిత్రని ముందుకు తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తూ, ఈరోజు చాలామంది నాయకులు వచ్చారు, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఇంకో పక్క ప్రత్యేకంగా వెంకయ్యనాయుడు గారికి, ఇంకో పక్క వెంకటనారాయణ గారికి, ఇంకో పక్క త్రిపుర నుంచి ఆల్ the way ఇక్కడికి వచ్చిన ఇంద్రసేనారెడ్డి గారిని మీ అందరి తరపున అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మాన్యులు, పెద్దలు, భారత మాజీ ఉపరాష్ట్రపతి, తెలుగుతనానికి నిలువెత్తు నిదర్శనం, అలుపెరుగని గళం శ్రీ వెంకయ్యనాయుడు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.